కూర్చుందామండి, గౌరవం ఇవ్వాలి, కూర్చోండి.
కరుణయా విశ్వేశ్వరీ త్రాహి మాం.
పక్కకు కదలు కూర్చోండి. మీ- మీతో సమానంగా కూర్చుందాం.
మహత్తరం. అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం.
తమ్ముడు కదా.
పదకొండు రోజుల కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగింది.
అమ్మ
ఇవాళ నిమజ్జనం కార్యక్రమం అద్వితీయంగా, అమోఘంగా, అప్రమేయంగా మరి ఈ కార్యక్రమం కొనసాగింది. దీని యొక్క విశేషం ఏమిటంటే, సావిత్రి గౌరీ మాత సత్యవంతుణ్ణి మరి అకాల మరణం వస్తే యముడితో ఆవిడ అకుంఠిత దీక్షతో, పట్టుదలతో, ఎంతో ఆవిడ వేద జ్ఞానంతో, పరిపక్వతతో
అమ్మ ఆడియన్స్ ఆడియన్స్.
అవక్కర్లేదు.
ఆయనతో వాదులాడి, విశేషం ఏమిటంటే ఇది సావిత్రి గౌరీమాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపేణ సావిత్రి గౌరీమాత.
అపర్ణ జారుతుంది. వెనక్కి వెళ్ళకండి, లేవండి.
విశేషం, ఆవిడ సావిత్రి గౌరీమాత పుట్టింటికి, మెట్టింటికి, భర్తకి ముగ్గురు కూడా విపరీతమైనటువంటి అసలు ఒక గురుని ఎట్టా ఉండాలి, ఇల్లాలు ధర్మం ఏంటి, నారీ ధర్మంలో కాంతే ఇంతి ఇంతి సహాసే సహాసే జోనం జోనంతే స్వర్గ సుఖ పరలోకో పరమాప్త అంటే ఏమిటంటే, ఒక ఇంతి పరలోకంలో ఉండేటువంటి శాంతి సుఖాలని ఆపాదించడం కోసం ఈ లోకంలో ఏహలోకంలో ఎట్టా ఉండాలి, దానికి మార్గంగా సావిత్రి ఆవిడ తన ముందర మెట్టింటికి ఆ మావగారికి మరి ప్రత్యేకంగా ఆ రాజ్యం రావాలని, ఆయన కళ్ళు రావాలని, తండ్రికి వంద మంది పుత్రులు పుట్టాలని, పోయిన భర్తని మరి ఆ బ్రతికించాలని ఆ యమధర్మరాజుతో ఒక సూక్ష్మాతి సూక్ష్మంగా ధర్మాన్ని విస్తీకరించు, ధర్మంలో ఉన్నటువంటి మార్గాల్ని, ధర్మ సింధూరాన్ని, ధర్మంలో అన్వేషణని, దాంట్లో ఏమిటంటే ఒక ఇల్లాలు, ఒక ఇంటి ఎంత ఉండాలి, ఇటు పుట్టింటికి, ఇటు మెట్టింటికి, ఇటు భర్తకి మరి అపారమైనటువంటి సుఖాలని, అపారమైనటువంటి గౌరవాన్ని, అపారమైనటువంటి ఒక ఆత్మ జ్ఞానాన్ని ప్రస ప్రసాదించాలనే ఉద్దేశంతో ఆవిడ పాటుపడిన విశేషం అన్నమాట.
అమ్మయ్య దేవి
ఇది చాలా కష్టమైన నోము. నాకు ఈ నోము తలుచుకుంటే బాగా గగురుపాటు కలుగుతుంది. ఎందుకంటే ఇది పగలపూట పూజ చేయడం ఒకటి, మడి దడి ఒకటి, ఆచార వ్యవహారం ఒకటి, వీళ్ళందరినీ సరే అవన్నీ ఇంకేమిటి వాళ్ళకి బట్టలు పెడతాం కానీ, లేకపోతే మగవాళ్ళకి మరి ధోవతులు ఇవ్వటం కానీ, లేకపోతే ఇవన్నీ కూడా ఇవన్నీ అవన్నీ ఆడంబరాలు. కానీ రాత్రిపూట నిద్ర లేకుండా అఖండం దగ్గరికి వచ్చినప్పుడు నాకు మహాభయంగా ఉంటుంది. అఖండాన్ని కాపాడి తొమ్మిది రోజులు వస్తుంది, పదకొండు రోజులు వస్తుంది. తొమ్మిది రోజులు ఇవాళ మనకి మన శుక్రవారం అయింది, పదకొండు రోజులు అయింది. పగలపూట ఎంత వీళ్ళు చాకరీ చేయాల్సి వస్తుందో రాత్రిపూట అంతకన్నా అంత చాకరీ చేయాలి, సర్దుకోవాలి. మళ్ళీ దానికి కావాల్సిన సంభారాలు, ఈ లోపల పంచహారతులు, ఈ లోపల పూజలు, ఈ లోపల మళ్ళు దళ్ళు, ఈ లోపల కావాల్సిన సంభారాలు, మళ్ళీ వీళ్ళకి కావాల్సినటువంటి వంటలు వార్పులు, మళ్ళీ వడ్డలు, ఇవన్నీ కూడా ఏమిటంటే అది ఒకరోజు రెండు రోజుల కార్యక్రమం కాదు. పదకొండు రోజులు ఒక అకుంఠ దీక్షతో, ఒక క్రమశిక్షణతో, ఒక మానసికంగా పరిపక్వతతో ఇది మనం చేయాలి సంకల్పం దృఢంగా అది చేసేటువంటి ఆ పరిపక్వత. మరి సావిత్రి గౌరీమాత అంటే సాక్షాత్తు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాగౌరీ రూపేణ, దుర్గా రూపేణ సావిత్రి గౌరీమాత. సావిత్రి గౌరీ.